అందరికీ జై భీములు. మరి ఈరోజు rajyanga rakshana dal ఈ నెల 28వ తారీఖు మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతి సందర్భంగా బోడుప్పల్లో ఆవిర్భావాన్ని జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ముందుగానే ప్రజలందరికీ ఈ విషయం తెలియజేయాలని మరి ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత 15 సంవత్సరాలుగా ఎన్నో పోరాటాలలో సుపరిచితమైనటువంటి వ్యక్తిగా ఉభయ రాష్ట్రాల్లోనే కాకుండా కర్ణాటక, తమిళనాడులో కూడా, మహారాష్ట్ర లాంటి ప్రాంతాల్లో కూడా ఎలాంటి అన్యాయం జరిగినా ఒక రచయితగా, గాయకుడిగా భారత రాజ్యాంగం మరియు మహనీయుల ఆశయాలని గ్రామాలలో, మండలాలలో, డివిజన్లలో, జిల్లాలలో, రాష్ట్రాలలో ఫుల్ టైమర్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిబా పూలే మరెంతోమంది మహనీయుల ఆలోచన విధానాన్ని పరిచయం చేసినటువంటి మార్గంలో నేనే కాదు, నాకు అడుగడుగున అండగా ఉంటూ నన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి, ఆర్థికంగా, హార్దికంగా అన్ని రకాలుగా సహకరించి అన్ని వారై నన్ను ముందుకు నడిపినటువంటి నా మిత్రులు, సహోదరులంతా కూడా ఈరోజు నాతో కలిసి ప్రెస్ మీట్లో భాగస్వామ్యం కావడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ స్టేజ్పై కనబడుతున్నటువంటి వ్యక్తులే కాదు, ఇది రికార్డ్ చేస్తూ మా ఆవేశాన్ని, మా ఆలోచనని, అన్యాయాన్ని ప్రభుత్వం వరకు తీసుకుపోయినటువంటి ఎంతోమంది సుపరిచితమైనటువంటి మీడియా మిత్రులు కూడా మాతో పాటు భాగస్వామ్యం కావడం చాలా ఆనందంగా ఉంది. ఇది మీడియా సమావేశం అంటే కేవలం ఈరోజు ఇచ్చినటువంటి సమాచారాన్ని మాత్రమే ప్రజలకి చేరవేసేటువంటి మీడియా సమావేశం కాదు. హక్కుల కోసం పిడికిలెత్తినటువంటి మాతో పాటు కెమెరాలు పట్టుకొని, మైకులు పట్టుకొని బాధితుల పక్షాన నిలబడ్డటువంటి మీడియాలో దిగజారిపోతున్నటువంటి సందర్భంలో దిగజారిపోకుండా ప్రభుత్వానికి ప్రతిపక్షమై ప్రజల వైపు నిలబడి పోరాడుతున్నటువంటి నాకు బాగా ఇష్టమైన, నన్ను ఇష్టపడేటువంటి మీడియా మిత్రులు వచ్చినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు, జై భీములు తెలియజేస్తూ ఉన్నాను. rajyanga rakshana dal యొక్క ఏర్పాటు కోసం ఒక 9 నెలల నుంచే సుదీర్ఘమైనటువంటి చర్చలు చేసి మరి మెల్లిమెల్లిగా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాలని అడ్డుకోవాలని, మరి దేశంలోనే ఎన్నో రాష్ట్రాలలో అత్యంత ప్రభావితమైనటువంటిది, అన్యాయాన్ని ఓర్చుకున్నటువంటిది, అణిచివేతను ఓర్చుకున్నటువంటిది, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది తెలంగాణ రాష్ట్రం. దశాబ్దాల కాలాల నుంచి ఈ తెలంగాణ తన తిరుగుబాటుని ఈ భారతదేశం యొక్క విముక్తి కోసం నిరంతరం పోరాడుతూనే ఉంది. అది ఏ రకమైనటువంటి ఉద్యమమైనా కావచ్చు, రైతుల ఉద్యమం కావచ్చు, కమ్యూనిస్ట్ ఉద్యమం కావచ్చు, రైతాంగ పోరాట ఉద్యమం కావచ్చు, సాయుధ పోరాటమైనటువంటి ఉద్యమం కావచ్చు, పాట ద్వారా కావచ్చు, తమ మాట ద్వారా కావచ్చు, సౌత్ ఇండియాని తన భుజాన్ని వేసుకొని జంతర్ మంతర్లో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గొంతై గర్జించినటువంటి ఆ తెలంగాణ బిడ్డలుగా అనునిత్యం నూతనంగా మార్పొందుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు బాధ్యత వహిస్తూ ఉద్యమాలు చేస్తున్నటువంటి మేము ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది కాబట్టి అందుకే రాజ్యాంగ రక్షణ దళని ఏర్పాటు చేయాలని నా మిత్రులందరితో చర్చించి, చాలామందితో చర్చించి, 33 జిల్లాలో ఉన్నటువంటి మా ప్రతినిధులతో, నన్ను గాయకుడిగా, నాయకుడిగా, రచయితగా ఇష్టపడుతున్నటువంటి వాళ్ళందరితో చర్చించి ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు 28వ తారీఖు బోడుప్పల్లో జరగనున్నటువంటి rajyanga rakshana dal యొక్క లక్ష్య సాధన ఏమిటి, దాని ద్వారా ఏం చేయబోతున్నాం అన్నటువంటి విషయాన్ని మీ ముందు విశదీకరించడం కోసమే ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రాజ్యాంగాన్ని మరి ఓపెన్గా రాజకీయంలో ఉంటూనే చాలామంది మినిస్టర్లు కావచ్చు, మరి దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి కొద్దిమంది పరిపాలకులు మేము రాజ్యాంగాన్ని మార్చేస్తాం, జాతీయ జెండాను తీసేస్తాం అని మాట్లాడుతున్న సందర్భంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి అసలు జాతీయ జెండా యొక్క ఉద్దేశం ఏమిటి, అసలు భారత రాజ్యాంగం అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని ప్రభుత్వమే రాజ్యాంగం యొక్క విశిష్టతను ప్రజలకు పరిచయం చేయాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలి. కానీ ఈరోజు అలాంటి బాధ్యత తను తీసుకోకపోవడం ద్వారా చదువుకున్నటువంటి వ్యక్తులుగా, నిరంతరం పోరాటం చేసిన వ్యక్తులుగా, మాట్లాడే స్వేచ్ఛను కూడా కల్పించినటువంటి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి సందర్భం ఏర్పడింది. కాబట్టి ఆ దిశగా మరి మెల్లిమెల్లిగా గ్రామ స్థాయిలోకి, మండల స్థాయిలోకి, జిల్లా స్థాయిలోకి, మరి రాష్ట్రంలోనే అతి త్వరలో గ్రామ గ్రామాన రాజ్యాంగ రక్షణ దళాన్ని ఏర్పాటు చేసి అవగాహన కల్పించి మరి దాంట్లో భాగంగానే అతి తొందరలో చాలా పెద్ద ప్రజాస్వామ్య ఉద్యమాన్ని నిర్మాణం చేయాలని తలుచుకున్నాం. కాబట్టి ఈరోజు మొదటి మెట్టుగా మీ అందరి ఆశీర్వాదాలతో పాటు తోడ్పాటు కూడా కావాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి నాతో పాటు మీ అందరికీ సుపరిచితమైనటువంటి వాగ్గేయకారుడు గోరేటి రమేష్ గారు, మీ అందరికీ చాలా సుపరిచితమైనటువంటి వ్యక్తి, నన్ను అడుగడుగు నా కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి మా పాత సంఘమైనటువంటి సమతా సైనిక దళ ట్రైనింగ్ ఆఫీసర్ బాలాగారు, మరి ఇకపై రాజ్యాంగం మీద ఎవడైనా అవాకులు చవాకులు పేలుస్తే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే పోలీస్ స్టేషన్లకు పోయి కేసులు పెట్టడం కాదు, డైరెక్ట్ కోర్టులలోనే కేసులు పెట్టి జ్యుడిషియల్ పవర్ ఏందో చూపిస్తామని ముందుకు దూసుకొచ్చిన నా తమ్ముడు యువనాయకుడు. తర్వాత ఎన్నో ఉద్యమాలకు మా అందరికంటే ముందు నుంచే స్ఫూర్తిదాయకంగా నిలబడి కరీంనగర్ జిల్లాలో మరి ఎన్నో ఉద్యమాలని భుజాన్ని వేసుకొని తిరుగుతూ మా అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి అశోక్ అన్న, అలాగే మంచిర్యాల పరిసర ప్రాంతంలో నేతకాని మహర్ల మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కానీ బౌద్ధాన్ని వ్యాప్తి చెందించడంలో నాతో పాటు దశాబ్ద కాలం నుంచి నాతో పాటే కలిసి పనిచేసినటువంటి నా తమ్ముడు సిద్ధార్థ రామ్మూర్తి కానీ, మరి సమస్య ఏదైనా అందరికంటే ముందుగా సోషల్ మీడియాలో తెలియజేస్తూ వాటన్నిటి మీద చర్చించినటువంటి మా తమ్ముడు మణిదీప్ కానీ, అలాగే నేను కూడా లాని మాత్రమే చేసి జ్యుడిషియల్ పవర్ ఏందో ప్రజలకు పరిచయం చేస్తానని చెప్పి నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి తమ్ముడు భరత్ని కూడా వీరందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి భారత రాజ్యాంగ రక్షణలో మీకుండేటువంటి చాలా అనుమానాలని నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాం. బోడుప్పల్లో ఉన్నటువంటి are convention hall Babasaheb Ambedkar గారి విగ్రహం దగ్గర భరత్ పెట్రోల్ పంపు పక్కనే ఉన్నటువంటి ఆర్ కన్వెన్షన్ హాల్లో 28వ తారీఖు మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతి సందర్భంగా జరగబోతున్న కార్యక్రమానికి నా మిత్రులు, సహోదరులు, మరి భారతదేశాన్ని ప్రేమించే వాళ్ళు, భారత రాజ్యాంగాన్ని ప్రేమించే వాళ్ళందరూ కూడా హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాభివందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
ఇప్పటికే వందల సంఘాలు ఉన్నాయి కదా అన్న, మళ్ళీ మీరు కొత్త సంఘం పెట్టి ఏం సాధిస్తారు?
మరి వందల సంఘాలు ఏం చేసినాయి, ఏం చేస్తున్నాయి అనేది కూడా మీడియా ద్వారా ప్రజలు చూసిండ్రు, ప్రజలు చూస్తూనే ఉన్నారు. సో నేను ఏం చేసినా అనేది కూడా మీకు తెలుసు, ఏం చేస్తానో కూడా మీకు తెలుసు, గతంలో ఏం చేసినా కూడా మీకు తెలుసు.
అంటే ఏం చేయబోతున్నారు?
Rajyanga Rakshana Dal క్లియర్గా ఉంది, అక్కడ ప్రత్యేకంగా ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. ఇది కేవలం ఎమ్మెల్యేలు, ఎంపీలో తలుసుకొని ఏదో సాధిస్తారనేటువంటి నమ్మకాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా మేము కోల్పోయినాం. కాబట్టి గ్రామ గ్రామాన రాజ్యాంగం యొక్క రక్షణ ఎంత అవసరం ఉందనేది పాటల ద్వారా, మాటల ద్వారా, సభల ద్వారా ప్రజలకు తెలియజేయాలని విస్తృతంగా ప్రజలలోకి రాజ్యాంగ రక్షణని తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ రాజ్యాంగ రక్షణ దళాన్ని ఏర్పాటు చేసినాం.
ఇక్కడ మీరు సమతా సైనిక దళంలో 10 సంవత్సరాల పైగా పనిచేసారు, ఎందుకు దాన్ని పక్కకు పెట్టాల్సి వచ్చింది?
అవును, అంటే సమతా సైనిక దళ చాలా మంచి క్వశ్చన్ అడిగినటువంటి మీడియా మిత్రులకి కృతజ్ఞతలు. చాలామందికి ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, గత 15 సంవత్సరాల నుంచి నేను సమతా సైనిక దళంలో పనిచేసిన, ఒకానొక సందర్భంలో నేను మరణించిన తర్వాత నా డెడ్ బాడీని కూడా సమతా సైనిక దళ పేరు మీద మెడికల్ కాలేజ్కి డొనేట్ చేస్తా అని నేను గతంలో కూడా ప్రామిస్ చేసిన. బట్ కాకపోతే సిద్ధాంతానికి విరుద్ధంగా నేను I love very much Samata Sainik Dal. Babasaheb Ambedkar గారు స్థాపించిన మాతృ సంస్థలో 15 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణాన్ని చేసినందుకు నేను ఒక సైనికుడిగా గర్వపడుతున్నా, ఆనందిస్తున్నా. బట్ నడుపుతున్నటువంటి నాయకులలో దాన్ని సిద్ధాంతానికి విరుద్ధంగా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఫండమెంటల్కి విరుద్ధంగా బీజేపీతో కలిపి చేతులు కలిపి ఏదైతే రాజ్యాంగాన్ని 400 సీట్లు వస్తే తొలగిస్తామని బీజేపీ ప్రకటించిందో, త్రివర్ణ పతాకాన్ని, భారతదేశాన్ని ప్రపంచంలోనే మొగ్గుగా చూపిస్తున్నటువంటి త్రివర్ణ పతాకాన్ని తొలగిస్తామని ప్రకటించిందో, మరి కూటమి ప్రభుత్వంతో కలిసి మా మిత్రులు సహోదరులు దాంతో కలిసి పనిచేయడం అది సిద్ధాంతానికి విరుద్ధంగా కాబట్టి నేను బానిసగా బ్రతకదలుచుకోలేదు, రాజ్యాంగానికి విరుద్ధంగా బ్రతకదలుచుకోలేదు. కాబట్టి నేను దాంట్లో నుంచి రాజీనామా చేసి బయటకు వచ్చేసిన. ఈ విషయాన్ని గత 8-9 నెలల క్రితమే ప్రకటించేసి నేను రాజీనామా కూడా సమర్పించాను.
అంటే దిగంబర్ కాంబ్లే మీద అలిగేషన్ ఉంది, దానిపైన ఏం చెప్తారు?
దిగంబర్ కాంబ్లే గారి మీద ఉన్నటువంటి అలిగేషన్ నిరంతరం ప్రజలకి మీడియా మిత్రులు చూపిస్తూనే ఉన్నారు. అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి, అంటే రాజ్యాంగాన్ని సుదీర్ఘంగా అందరికీ చెప్తున్నటువంటి వ్యక్తిగా, సెక్షన్ల మీద మాట్లాడుతున్నటువంటి వ్యక్తిగా కోర్టు పరిధిలో ఉన్నటువంటి విషయం గురించి తప్పు ఎవరు చేసినా కోర్టు ఖచ్చితంగా శిక్షిస్తుంది. అది మనం చూస్తూనే వస్తున్నాం. కోర్టు పరిధిలో ఉన్నటువంటి విషయాన్ని మాట్లాడడం అనేది సరైనటువంటి విషయం కాదు కాబట్టి కోర్టు ఏది చేస్తే దానికి మేము కూడా కట్టుబడి ఉంటామని తెలియజేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు Renjerla Rajesh అండి.
మీరు కేవలం రాజ్యాంగ రక్షణ దానికి కేవలం
సారీ, నేను ఫౌండర్ అయిన అధ్యక్షుడిని, వ్యవస్థాపక అధ్యక్షుడిని సార్ నేను.
మీరు rajyanga rakshana dal అంటారు, కానీ కొన్ని ప్రెస్ మీట్లో కావచ్చు బయట దాడికి ప్రతిదాడి అనే వర్డ్ కూడా మీరు యూజ్ చేస్తారు, ఎందుకు అలా?
ఎస్, రాజ్యాంగానికి లోబడే దాడులకు ప్రతిదాడులు చేస్తాం. అంటే దాడి అనగానే తుపాకీతోనో కట్టెతోనో రాళ్లతోనో కొడితేనే దాడి కాదు, జ్ఞానాన్ని అజ్ఞానంతో కొట్టడం కూడా దాడే. అందుకే ఇక్కడ అజ్ఞానాన్ని జ్ఞానంతో కొట్టడమే ఒక దాడి. ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు అడ్వకేట్లు ఉండి అదే చెప్పిండ్రు, ఏంటంటే ఏదున్నా సరే మేము ఖచ్చితంగా రాజ్యాంగానికి లోబడే చేస్తాం. అంటే ఒక బాధితుడికి అన్యాయం జరిగినప్పుడు బాధితుడు ఒక్కడికే ఒంటరిగా పోరాటం చేయడం వేరు, ఆయనతో పాటు వందల వ్యక్తులు, ఆ వందల వ్యక్తులను చూసి వేలాది మంది, ఆ వేలాది మందిని చూసి లక్షలాది మంది కాంట్రిబ్యూట్ చేయడం వల్ల సత్వర న్యాయం జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రతిదాడి అంటే అజ్ఞానం మీద జ్ఞానంతో ప్రతిదాడి చేస్తాం తప్ప మేము ఆల్రెడీ మా తాతలు మా తండ్రులు తుపాకులు పట్టుకొని ఆనే చచ్చిపోయినారు, అది వద్దన్నాడు బాబాసాహెబ్ పెన్నులు పట్టుకోమన్నాడు కాబట్టి ఇక పెన్నులు పట్టుకొని గీడ దాకా వచ్చినాం.
అంటే Rajesh Renjerla దాడి అని అంటే ఇంతకుముందు మీ మీద దాడులు సంబంధించిన కేసులు కూడా ఉన్నాయి. మీరు మనుషుల మీద కూడా దాడి చేసిన అవకాశాలు ఉన్నట్టుగా వినబడతా ఉంది.
అంటే ఇవన్నీ కూడా కోర్టులు తీర్పులు ఇచ్చినాయి, కావాలంటే అవి సబ్మిట్ చేస్తాను. నన్ను చంపడానికి వచ్చిన వాళ్ళని చేతులు కట్టుకుని కూర్చోవడానికి నేనేం చావడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తిని కాదు. దాడి జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రతిదాడి చేస్తాం. అది సెక్షన్ 71 నుంచి 102 వరకు తీసుకుంటే సెల్ఫ్ ప్రొటెక్షన్ కింద అవతలను కొట్టే పరిస్థితి ఉంటుంది కాబట్టి కొట్టాల్సి వచ్చింది. దాని మీద ఆ కోర్టు నిర్ణయం తీసుకున్నది. నేను ఏం చేయలేనని చెప్పేసి నేర నిరూపణ కూడా జరగకుండా నేను బయటకు వచ్చేసిన.
అంటే దాడులు rajyanga rakshana dal అనే సంఘం పేరుకి మీరు చెప్పే మాటలకి కొద్దిగా పొంతన లేనట్టు అనిపిస్తుంది.
అంటే రాబోయే కాలంలో బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు మహనీయులను రాజ్యాంగాన్ని అవహేళన చేస్తే రాజ్యాంగానికి లోబడి పనిచేయాల్సినటువంటి పరిపాలన రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరిగినప్పుడు ఇప్పుడు రైతులందరూ కూడా హర్యానా లాంటి, పంజాబ్ లాంటి ప్రభుత్వం తీసుకున్న వ్యతిరేకమైన నిర్ణయాలకు ఒక సంఘటిత శక్తిగా పోరాటం చేశారు. అదొక దాడే. వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేశారు, వాళ్ళకి న్యాయం జరిగిన తర్వాత వెనకకు తగ్గారు. అట్లాంటి దాడే చేస్తాం తప్ప మేము సామూహికంగా దాడి చేసి భౌతిక దాడులు, రక్తపాతాలు సృష్టించం.
ఇన్ని సంఘాలు, ఇన్ని చట్టాలు ఉన్నాగా కూడా పరువు హత్యలు అని చెప్పేసి, కుల హత్యలు అని చెప్పేసి ఇంకా జరుగుతూనే ఉన్నాయి.
అవును, అంటే మీ అందరికీ తెలిసిందే మీడియా మిత్రులారా, ప్రజలారా, చాలా సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు పోయి పరువు హత్యలు కావచ్చు, కుల దురహంకార హత్యలను పోయి ఎట్లా వ్యాపారం చేసుకుంటున్నాయనే విషయం కూడా మీ అందరికీ తెలుసు. నా మీద ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నేను కానీ గతంలో నాతో పాటు పనిచేసిన చాలామంది కానీ ఒకసారి ఒక అన్యాయం మీద మేము ప్రశ్నిస్తే న్యాయం జరిగేంత వరకు చివరి వరకు ఉండి పోరాటం చేసినాం. మేము ఎక్కడ కూడా వ్యాపారం చేయలేదు. అంటే it is my responsibility, I have నేను దాన్ని ఫీల్ అయ్యాను. రాజ్యాంగం మీద ప్రజలకు అవగాహన లేదు కాబట్టి వాళ్ళ గురించి వాళ్ళే మాట్లాడుకునే పరిస్థితి. ఇప్పుడు నిన్నగాక మొన్న 41 CRPs atrocity కేసులో 41 CRPs నోటీసులు ఇచ్చి డబ్బులు తీసుకొని పోలీసులే అట్రాసిటీ కేసుని అవహేళన చేస్తూ ఉన్నారు. అట్లాగే పోలీసులలో కూడా పైన ఉన్నటువంటి అధికారుల ఒత్తిడి తట్టుకోలేక వాళ్ళకు వాళ్ళు సూసైడ్ చేసుకుని చచ్చిపోవడం కావచ్చు, పోలీసులే పోలీసుని చంపేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. ఇదంతా కూడా రాజ్యాంగం పట్ల వాళ్ళకి కూడా అవగాహన లేకపోవడం, పోలీసులకు రాజ్యాంగం గురించి విపులంగా తెలుస్తా అనుకోవడం కూడా పొరపాటు. అట్లయితే పైన ఉన్నటువంటి అధికారుల ఒత్తిడికి వీళ్ళు రాజ్యాంగబద్ధంగా పోరాటం చేయకుండా కింద ఉన్నటువంటి అధికారులు ఏం చేయలేని పరిస్థితుల్లో తుపాకుల బట్టి కాల్చుకోవడం. మనం రీసెంట్గా మనం చూసినాం, ఒక ఎస్ఐ గారు చెరువు మీదనే మందు తాగి పాపం అదేంది పురుగుల మందు విషం సేవించి మరణించడం. ఇదంతా కూడా రాజ్యాంగం పట్ల వాళ్ళకి అవగాహన లేకపోవడమే. ఇప్పుడు ఈ మన పైన ఉన్నటువంటి ఇద్దరు అడ్వకేట్లు చెప్పారు, ఎవరైనా సరే కోర్టు ముందర అందరికీ సత్వర న్యాయం కానీ సమానమైన న్యాయం జరగాలంటే ఆ న్యాయపరమైనటువంటి పోరాటం చేయాలి. అది తెలంగాణ ప్రజలకే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా దాని మీద అవగాహన లేకపోవడమే ఈ సమస్యకు కారణం. కాబట్టి rajyanga rakshana dal ద్వారా జ్ఞాన యుద్ధాన్ని చేస్తాం. దాడికి ప్రతిదాడులు అంటే భౌతిక దాడులు కాదు, అజ్ఞానం మీద జ్ఞాన దాడి చేస్తామని అర్థం.
ఫైనల్గా మీతో కలిసి వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు? కేవలం Rajesh Renjerla మీరు వస్తుందా లేదంటే వెనక ఎవరన్నా నడిపిస్తున్నారు?
100%. Thank you very much. మళ్ళీ మళ్ళీ క్వశ్చన్ అడిగినందుకు. ఏ రాజకీయ నాయకుడు లేడు, మళ్ళీ చెప్తున్నా, నేను ఏ రాజకీయ నాయకుడికి వత్తాసు పలికే వ్యక్తిని కాదు, మీకు తెలుసు. ఒకవేళ ఒత్తిడికి తలొగ్గే పరిస్థితి వస్తే నాకు 6 ఎకరాల భూమిని వ్యవసాయం చేసుకుని బతుకుతానే తప్ప, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏ రాజకీయ నాయకుడికి మన ఆర్గనైజేషన్కి సంబంధం లేదు. మా రమేష్, అశోక్ అన్న, తమ్ముడు బాల, మేమే, మీకు తెలియంది ఏం లేదు, కొత్తగా నేను చెప్పుకోవాల్సిన పని లేదు. అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా గ్రామానికి వస్తా, మండలాలకు వస్తా. నాలాంటి ఒక 1000 మందినైనా సరే తయారు చేయాలా అనేటువంటి లక్ష్య సాధనతో ముందుకు వస్తున్నటువంటి వ్యక్తిని మళ్ళీ చెప్తున్నా, మనకు ఎలాంటి పొలిటికల్కి సంబంధించిన, అసలు పొలిటికల్ మంచిగుంటే మాకు ఆ సంఘం పెట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు కూడా ఎస్సీ ఎస్టీల మీద అన్యాయం జరిగితే మాట్లాడలేని మూర్ఖులు ఉన్నారు కాబట్టి ఈ సంఘం ద్వారా చాలా రకమైనటువంటి మార్పులు జరుగుతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. Thank you very much. మరొకసారి మీడియా మిత్రులందరికీ, ప్రజలారా మర్చిపోకండి, ఈ నెల మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతి సందర్భంగా 6 కన్వెన్షనల్ బోడుప్పల్లో జరగబోతున్న కార్యక్రమానికి మీ అందరి ప్రజెంటెన్సీ అవసరం ఉంది. నాకు సహకరించండి, మీ బలాన్ని నాకు బలంగా తోడు చేయండి. మీరు అనుకున్నటువంటి ఆలోచనని మీరు ఊహించిన దానికంటే 100 రెట్లు గొప్ప విప్లవాన్ని సృష్టిస్తా. నాతో పాటు నా ఈ స్టేజ్ మీద కూర్చున్నటువంటి నా శ్రేయోభిలాషక మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరం 28వ తారీఖు నాడు కలుద్దాం. Thank you very much. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్.